Hi hello welcome to filmybowl. నేను మీ హేమమాలిని. ఖైదీ 2 ఈసారి అంతకుమించి లోకేష్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్. తమిళ స్టార్ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ తెరకెక్కించిన latest biggest movie Coolie release కి సిద్ధమైంది. ఆగస్టు 14న ఈ సినిమా గ్రాండ్ గా రిలీజ్ కానుంది. ఇదిలా ఉంటే Coolie సినిమా ప్రమోషన్స్ లో భాగంగా లోకేష్ ఖైదీ 2 గురించి ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చారు. విక్రమ్, లియో వంటి చిత్రాలు లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ కి సూపర్ క్రేజ్ తీసుకొచ్చిన ఈ యూనివర్స్ కు అస్సలు పునాది వేసింది మాత్రం ఖైదీ అనే చెప్పవచ్చు. అందుకే ఈ సినిమాకి సీక్వెల్ ఉంటుందని లోకేష్ ప్రకటించగానే ప్రేక్షకుల నుంచి ఊహించని రెస్పాన్స్ వచ్చింది. ఢిల్లీ పాత్ర మళ్లీ తెరపై ఎలా కనిపించబోతుందో, ఈసారి అతని ప్రయాణం ఎలా ఉంటుందో అని భారీ క్యూరియాసిటీతో ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. అయితే ఖైదీ 2 గురించి ప్రేక్షకుల్లో ఎన్నో ప్రశ్నలు మొదలయ్యాయి. ఈ సినిమాలో మరో స్టార్ కాస్టింగ్ ఏమైనా ఉంటుందా? లియో, విక్రమ్ సినిమాల నుంచి ఏమైనా పాత్రలు కనెక్ట్ అవుతాయా అనే ప్రశ్నలు అభిమానుల్లో తలెత్తుతున్నాయి. లోకేష్ ఖైదీకి సీక్వెల్ ప్రకటించినా కానీ ఎప్పుడు మొదలవుతుందో చెప్పలేదు. కానీ తాజా ఇంటర్వ్యూలో లోకేష్ కనకరాజ్ ఫ్యాన్స్ కోసం బిగ్గెస్ట్ అప్డేట్ ఇచ్చారు. ఖైదీ 2 స్క్రిప్ట్ ఇప్పటికే పూర్తయిందని, దాదాపు 30 నుంచి 35 పేజీల స్ట్రాంగ్ స్క్రీన్ ప్లే రెడీ అయిందని లోకేష్ తెలిపారు. ఖైదీ 2 స్టోరీ చాలా బాగా వచ్చిందని, షూటింగ్ మొదలు పెట్టేందుకు ఎంతో ఎగ్జైటింగ్ గా ఉన్నామని, ప్రస్తుతం Coolie పూర్తయిన వెంటనే ఖైదీ 2లోకి ఎంటర్ అవుతానని, ఈసారి ఖైదీ రిటర్న్ అంతకు మించి ఉండబోతుందని తెలిపాడు. దీంతో ఖైదీ మొదటి పార్ట్లో ఢిల్లీ పాత్ర వెనుక ఫ్లాష్ బ్యాక్ చూపించలేదు. రెండో పార్ట్లో ఢిల్లీ పాత్రను లోకేష్ మరింత ఇంట్రెస్టింగ్ గా చూపించనున్నాడు. అయితే మొదటి పార్ట్లో శ్యామ్ సిఎస్ అదిరిపోయే బీజియంతో ఆకట్టుకున్నాడు. ప్రస్తుతం అనిరుద్ తోనే వరుస సినిమాలు చేస్తున్న లోకేష్ ఖైదీ 2కి ఎవరిని ఎంపిక చేస్తాడో మనం వెయిట్ చేసి చూడాల్సిందే. అలాగే విక్రమ్ సినిమాలోని కీలక పాత్ర అయిన ఏజెంట్ టీనాకి సంబంధించి ఒక వెబ్ సిరీస్ కూడా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. అయితే ఆ వెబ్ సిరీస్ ను వేరే కొత్త డైరెక్టర్ వర్క్ చేస్తున్నట్లుగా సమాచారం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మోర్ వీడియోస్ కోసం please do like, share and subscribe to Filmy Bowl.